ఓం నమః శివాయ్ మిత్రులరా మీరు తెలుగు జ్యోతిష్యం యూట్యూబ్ ఛానల్ ని చూస్తున్నారు వృశ్చిక రాశివారికి ముందుగా ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం ఈరోజు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు పదిహేడు గురువారం వైశాఖ మాసంలో చతుర్థి తిథినాడు అనురాధ నక్షత్రంలో వారియన్ అనే యోగం ఏర్పడుతోంది ఈ రోజు అభిజిత్ ముహూర్త సమయం ఉదయం పదకొండు గంటల యాభై ఐదు నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాలు వరకు ఉంటుంది రాహుకాలం సమయం మధ్యాహ్నం ఒకటి యాభై ఐదు నుండి మూడు గంటల ముప్పై ఐదు నిమిషాలు వరకు ఉంటుంది రాహుకాలం సమయంలో ఎటువంటి శుభకార్యాలు చేయవద్దు అడ్డంకులు ఉండవచ్చు దిశ సూల్లో దక్షిణ దిశ గురించి ప్రస్తావించబడింది ఈరోజు పొరపాటున కూడా దక్షిణ దిశలో ప్రయాణించవద్దు వృశ్చిక రాశివారికి రాబోయే సమయం కొన్ని కొత్త మరియు మంచి అవకాశాలను తీసుకురావచ్చు ఈ అవకాశాలకు సంబంధించి గందరగోళం ఉండవచ్చు సరైన అవకాశాన్ని ఎలా ఎంచుకోవాలి కొత్తగా ఏదైనా నేర్చుకోవాల్సిన సమయం ఇది కొత్త వ్యాపారం ప్రారంభించడానికి నైపుణ్యాలు అవసరం మీలో అనంతమైన అవకాశాలు ఉన్నాయి మీ బలాలను కనుగొని వాటిని బయటకు తీసుకురావడానికి ప్రయత్నించండి అసహనం మరియు శీఘ్ర విజయం కోసం కోరిక కారణంగా అవకాశం కోల్పోవచ్చు మీరు ఆరోగ్యం మరియు వ్యక్తిగత జీవితంలో నష్టాన్ని ఎదుర్కొంటారు దుర్గుణాలు లేదా ప్రమాదకర సెక్స్ యొక్క ప్రలోభాలను నివారించడం ద్వారా ఈ ప్రయోజనం కోసం సమయం కేటాయించండి మీకు డబ్బు వస్తుంది పొదుపు మరియు పెట్టుబడి కోసం ఎంపికలను అన్వేషించండి ఈ అల్లకల్లోల దశ జాగ్రత్తగా వ్యవహరించడానికి మరియు ధైర్యాన్ని అనుసరించడానికి చాలా బాగుంది ఈరోజు మీరు ఆర్థిక అనిశ్చితిని ఎదుర్కొంటారు ఆదాయం మరియు వ్యయం మధ్య అసమతుల్యతను పసిగట్టి తగిన నిర్ణయాలు తీసుకోండి డబ్బు లేకపోవడం అభద్రతను సృష్టించవచ్చు కాని అదనపు డబ్బు విలాసానికి దారితీస్తుంది కొన్నిసార్లు మీరు రెండు అడుగులు ముందుకు వేయాలంటే ఒక అడుగు వెనక్కి వేయాలి ఈ రోజు మీకు గందరగోళంతో నిండి ఉంటుంది పని విషయంలో మీరు సహోద్యోగి నుండి కొంత సలహా తీసుకోవలసి రావచ్చు మీ తల్లిదండ్రుల ఆశీర్వాదంతో మీ పెండింగ్ పని ఏదైనా పూర్తవుతుంది విద్యార్థులు తమ చదువులపై దృష్టి పెడితే వారు మంచి విజయాన్ని సాధిస్తారు మీరు మతపరమైన యాత్రకు వెళ్లాలని ప్లాన్ చేసుకోవచ్చు భావన మీ మనస్సులో అలాగే ఉంటుంది మీ తల్లి ఆరోగ్యం కొంత క్షీణించడం వల్ల మీరు ఆందోళన చెందుతారు ఈరోజు మీ కార్యాలయంలో నిరాశ మరియు ఇబ్బందులు సంభవించే అవకాశముంది అయితే మీరు మీ గత అనుభవాల నుండి ఏదైనా నేర్చుకుంటే మీరు వాటిని చాలా సులభంగా ఎదుర్కోగలుగుతారు మన గతం నుండి నేర్చుకోవడం నేటి అవసరం దీన్ని సరైన సమయంలో ఉపయోగించడం వల్ల మీ కెరీర్కు చాలా ఊపు వస్తుంది మీ నిర్ణయాలు ప్రభావవంతంగా ఉండాలంటే మీరు వాటిని త్వరగా తీసుకోవాలి అకస్మాత్తుగా లభించని ఆదాయం మీ కోరికలను నెరవేర్చుకోవడంలో మీకు సహాయపడుతుంది మీరు కొంత విచారం లేదా షాక్ కారణంగా బాధపడవచ్చు కాని సిద్ధంగా ఉండండి ఎందుకంటే మంచి సమయం మీకోసం ఉంది ఒకే పనిలో మీ సమయాన్ని వృధా చేసుకోకండి మరియు మీ పనిని ఆస్వాదించండి ఈ రోజు మీరు మీ వృత్తి జీవితంపై నియంత్రణ లేదని మీరు భావించవచ్చు మరియు మీరు అసంతృప్తి చెందుతారు మీ ప్రణాళికలు మరియు ఆలోచనలు చాలా బాగున్నాయి కాని అవి ఇంకా మీ సహోద్యోగులకు మరియు ఉన్నతాధికారులకు చేరలేదు ఈరోజు కొత్త పని లేదా ఉద్యోగానికి దూరంగా ఉండండి మరియు అనవసరమైన ఖర్చులు చేయకండి మీరు తీవ్రంగా చేసే పనిలో విజయం సాధించగలుగుతారు మీరు ఇప్పటి వరకు మీ లక్ష్యాన్ని సాధించాలనే లక్ష్యంపై దృష్టి పెట్టకపోతే కాబట్టి మీ లక్ష్యాన్ని సాధించడానికి కలిసి రావడానికి ఇదే సమయం మీరు ఉద్యోగం కోసం చూస్తున్నట్లయితే మీకు త్వరలో కొత్త ఉద్యోగం లభించవచ్చు కుటుంబ వ్యాపారాన్ని వదిలి మీకు ఆసక్తి ఉన్న కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాలనే ప్రణాళిక పూర్తయింది కుటుంబం మరియు స్నేహితుల సహాయంతో వ్యాపారాన్ని త్వరలో ప్రారంభించవచ్చు ఈ కొత్త వ్యాపారలో ఖచ్చితంగా కొంత ప్రమాదం ఉంది కాని మీరు త్వరలోనే వ్యాపారలో విజయం సాధిస్తారని మీకు నమ్మకముంది మీకు మీ కృషిపై మరియు దేవునిపై అచంచలమైన విశ్వాసం ఉంది ఈ రోజు పాత విషయాలను పూడ్చిపెట్టే సమయం ఎందుకంటే మీ జీవితంలోకి వాస్తవిక ప్రభావాలు వస్తాయి అన్ని రంగాలలోనూ కొత్త ప్రారంభాలు కనిపిస్తున్నాయి మీరు ఒకరినొకరు ప్రేమించుకుంటామని మీ ప్రమాణాలను లేదా మీ జీవితంలో కొత్త అధ్యాయాన్ని ప్రారంభించే వ్యక్తిని మీరు కలవవచ్చు మిమ్మల్ని వెనుకకు లాగుతున్నది ఏమిటో మీరు గుర్తించాలి తద్వారా మీరు దానిని వదిలించుకుని మీ జీవితాన్ని ముందుకు తీసుకెళ్లవచ్చు ఈరోజు మీరు ఊహించని మరియు ఒత్తిడితో కూడిన పనిని పొందుతారు కానీ చింతించకండి మీరు దానిని సులభంగా పూర్తి చేస్తారు మరియు అందరి ప్రశంసలను కూడా పొందుతారు అకస్మాత్తుగా చాలామంది అతిథులు మీ ఇంటికి వచ్చే లేదా బాస్ చివరి క్షణంలో మీకు కొన్ని ముఖ్యమైన పనిని అప్పగిస్తారు పరిస్థితి ఏదైనా మీరు దానిని చాలా బాగా నిర్వహిస్తారు మీ శ్రద్ధ అవసరమయ్యే మెరుగుదలలను తక్కువ అంచనా వేయకండి మీ కుటుంబంతో శాంతికోసం మాట్లాడండి గతంలో మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకున్న వ్యక్తులకు మీ సంరక్షణ మరియు శ్రద్ధ అవసరం అవుతుంది రాబోయే కొద్ది రోజులు విజయావకాశాలు ఎక్కువగా ఉన్నందున ఈరోజు మీరు రిస్క్ తీసుకోవచ్చు మీలో కొందరు సమాజంలో గౌరవప్రదమైన స్థానాన్ని పొందుతారు మీరు ఎంత కష్టపడి పనిచేస్తే మీ లక్ష్యాలను అంత త్వరగా సాధిస్తారు విజయం సాధించాలంటే ముందుగా మనం దానిని చేయగలమని నమ్మాలి గత కొన్ని రోజులుగా మీరు నిరంతరం ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు కాని ఈరోజు మీరు వాటికి సంతృప్తికరమైన పరిష్కారాన్ని కనుగొనగలుగుతారు ఏ పద్ధతికైనా సమయం పడుతుందని గుర్తుంచుకోండి మీరు ఓపిక పట్టాలి కాని మీరు నియమాలను ఖచ్చితంగా పాటిస్తే మీరు మీ సమస్యల నుండి చాలావరకు బయటపడవచ్చు మీకు దగ్గరగా ఉన్నవారికి అనారోగ్యం ప్రమాదం మొదలైనవి మిమ్మల్ని షాక్కు గురిచేస్తాయి ఆత్మీయులతో విభేదాలు ఉండవచ్చు సమస్యలను శాంతితంగా మరియు మర్యాదగా పరిష్కరించుకోండి ప్రేమ సంబంధాలలో మీ భాగస్వామికి మీ ప్రేమను ఎలా అనుభూతి చెందేలా చేస్తారనేది కూడా ముఖ్యం ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ మీరు ఈరోజు ప్రేమ కలలలో మునిగిపోతారు మీలో కొందరు మీ ప్రేమికుడిని ఆకట్టుకోవడానికి ఈరోజు మీ వ్యక్తిత్వాన్ని మార్చుకోవడానికి ప్రయత్నించవచ్చు కాని మీ ఆత్మవిశ్వాసమే మీ వ్యక్తిత్వానికి మూలం గుర్తుంచుకోండి నిజమైన ప్రేమకు ఎప్పుడూ సుఖాంతం ఉండదు ఎందుకంటే అది ఎప్పటికీ అంతం కాదు ఈ సమయంలో మీరు మీ జీవితాన్ని శాంతి మరియు సంతృప్తితో గడపాలని కోరుకుంటారు దీనికోసం మీరు కష్టపడి పనిచేస్తున్నారు వ్యవసాయం భవనం మరియు వాహనాలు మొదలైన వాటితో సంబంధమున్నవారికి ఈరోజు చాలా శుభప్రదమైన రోజు ఈ సమయంలో మీ సమయం అధికారం మరియు వనరులను తెలివిగా ఉపయోగించుకోండి మీ ప్రయత్నాలలో ఎటువంటి లోపం లేదు కాని మీ మార్గంలో అనేక అడ్డంకులు రావచ్చు ఈరోజు ముందుకు అడుగు వేయవలసిన సమయం మీరు ఎల్లప్పుడూ కోరుకున్నది పొందే సమయం ఇది కాబట్టి ఇప్పుడు మీ భావోద్వేగాలను ఎక్కువగా ఉంచండి దీనితో పాటు ఈరోజు మీ శుభ దిశ ఉత్తరం ఖచ్చితంగా ఈరోజు ఉత్తర దిశలో వెళ్ళండి రోజు మీ అదృష్ట సంఖ్య ఒకటి ఈరోజు బియ్యం దానం చేయండి ఆదాయం పెరుగుతుంది